ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తాను అర్జునుడినని చెప్పుకుంటాడు ప్రతి మీటింగ్లో కూడా. కానీ ఆయన అర్జునుడు కాదు, అసురుడు, అంటే రాక్షసుడు, హిందూ మత ద్వేషి అని మీకు నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని ఉదాహరణలు మీ దృష్టికి తీసుకొస్తాను. మొన్న RamanaDikshitulu గారు టీటీడీలో కైంకర్యాలు సక్రమంగా జరగట్లేదు అని ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు, వీడియో ఇస్తే వెంటనే ఆయన మీద ఒక పోలీస్ కేసు పెట్టడం జరిగింది. తర్వాత ఆయనతోటే భయపెట్టి ఒక మాట కూడా చెప్పించారు, నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు అని ఆయనతో భయపెట్టి ఆయనతో చెప్పించారు, కేసు మాత్రం పెట్టారు. అయ్యా, ఒక్కసారి మీరు గతాన్ని గుర్తు చేసుకోండి. ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లో మంచం కింద పింక్ డైమండ్ ఉంది అని చెప్పి ఆరోపణ చేసిన RamanaDikshitulu కాదా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఒక్క కేసు కూడా ఆయన మీద పెట్టలేదు. ఎందుకంటే వాస్తవ అవాస్తవాలు వాస్తవాలు ప్రజలే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఆయనకి హిందూ మతం మీద, Tirumala తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఉన్న గౌరవంతో ప్రధాన అర్చకుడుగా గుడిలో ఆయన నిర్వర్తించే కార్యక్రమాలు అవన్నీ చూసిన తర్వాత ఇలాంటి వాళ్ళ మీద మనం కామెంట్ చేయటం, వాళ్ళేమన్నా ఒక మాట అంటే వాళ్ళ మనాన్ని వాళ్ళే పోతారు, దాని మీద మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎంత న్యాయంగా ఉన్నాం, ఎంత నీతిగా ఉన్నాం, వెంకటేశ్వర స్వామి పట్ల మనకి ఎంత భక్తి భావం ఉంది, అక్కడ గుడిలో జరిగే కార్యక్రమాలు సక్రమంగా మనం చేస్తున్నామా లేదా, ఎవరైనా రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరైనా మాట్లాడితే దాన్ని అంత తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాస్తవాలు అవాస్తవాలు ప్రజలే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఆయన పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రిని కామెంట్ చేసినా కూడా ఎటువంటి కేసు ఆయన పెట్టలేదు. కానీ ఇవాళ ఒక్కసారి మీరు ఆలోచించండి, 4.5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజున ఊరందరికీ ప్రపంచం మొత్తానికి పెద్ద ప్రచారం చేశారు. 4.5 ఏళ్లలో మీరేం పీకారని మీ ద్వారా నేను అడుగుతున్నా. నిజంగా ఉంటే ఎక్కడుందో తీసుకొచ్చి చూపెట్టే పరిస్థితి మీకు ఉంది కదా, అధికారం మీ చేతిలో ఉంది, అన్నీ మీ చేతిలో ఉన్నాయి. లేని కేసుల్లోనే మీరు తీసుకెళ్లి జైల్లోకి పంపించే పరిస్థితిలో ఉన్నారు అందరినీ కూడా. చివరికి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా 53 రోజులు రాజమండ్రిలో ఉంచినటువంటి పెద్ద మనుషులు నిజంగానే అలాంటిది ఏదన్నా మా దగ్గర ఉంటే ఎందుకు మీరు బయట పెట్టలేకపోయారు? లేనిది ఉన్నట్టుగా చెప్పి ఎలక్షన్లో వాడుకోవటం అనేది మీ యొక్క పద్ధతిని ప్రజలందరూ కూడా గమనించారు. అలాంటి RamanaDikshitulu గారు అంత మాట అన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో వదిలేస్తే, నేను హిందూ మతం మీద విశ్వాసం ఉండే వాళ్ళకి, హిందూ మతం మీద గౌరవం ఉండే వాళ్ళకి, Tirumala తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులకి మీ ద్వారా నేను ఒక విన్నపం చేసుకుంటున్నా. ఒక్కసారి ఈ తేడాను మీరే గమనించండి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రవర్తించారు, మతం మీద గౌరవం ఉన్నటువంటి దేవుడి మీద ఉన్న గౌరవం ఉన్న వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తాడనే దానికి ఉదాహరణ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, ఇవాళ ఆయన మీద ఆరోపణ చేసినా కూడా పట్టించుకోకుండా పెద్ద మనసుతో వదిలిపెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇవాళ ఈ RamanaDikshitulu గారు అన్నారో లేదో అనేది తెలియకుండా నీకు ఆయన మీద ఒక కేసు పెట్టి ఆయన అన్నాడని మేమంటే తర్వాత ఆయనతోటి లేదని చెప్పించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానిది. ఈ ప్రభుత్వం ఏ విధంగా హిందూ మతం మీద ఇతర వ్యక్తుల మీద ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు చేస్తుందనటానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఇక మిగతా విషయాలకు వస్తే అక్కడ ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న వ్యవహారాలు చూస్తుంటే ఒక్కొక్కప్పుడు ఎంతో బాధేస్తుంది, కడుపు రగిలిపోతుంది. ఎందుకంటే మొన్న శ్రీశైలంలో మనం చూసాం, శ్రీశైలంలో ప్రసాదం, అమ్మవారి ప్రసాదం అంటే ఏంటండి, ఎంతో బాధ్యతగా మనం భావిస్తాం. భక్తితో ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని అమ్మవారి ప్రసాదం అంటే దాని అర్థం ఏంటంటే దేవుడి ముందు పెట్టిన తర్వాత దేవుడు ఆ కళ్ళతో చూసిన తర్వాత దాన్ని మనం తింటే మనకి మంచి జరుగుతుంది, దేవుడే దాన్ని తిన్నట్టుగా భావించి మనం చేస్తాం. అలాంటి ప్రసాదంలో మనం ఎముకలు రావటం చూసాం శ్రీశైలంలో. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా తిరుపతిలో జరిగే వ్యవహారాలు ఇవాళకి కూడా మొత్తం దోచేసే కార్యక్రమమే. మీకు ఇవాళ అక్కడ జరిగే Tirumala తిరుపతి దేవస్థానం ఆస్తుల మీద, మాన్సస్ ట్రస్ట్ మీద ఆస్తుల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇతర కార్యక్రమాల మీద ఉందా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. మతం మీద విశ్వాసం లేని వాళ్ళని తీసుకొచ్చి టీటీడీలో పెడతారు. టీటీడీలో ఇవాళ కరుణాకర్ రెడ్డి గారిని 10 సార్లు అడిగాం, అయ్యా మీకు హిందూ మతం మీద నమ్మకం ఉందా, మీరు హిందువేనా, మీరు క్రిస్టియన్ కాదా అని అడిగితే ఏ విషయం ఆయన చెప్పరు, దాని గురించి పట్టించుకోరు. నల్లరాయి అన్నది నువ్వు వాస్తవం కాదా అని అడిగితే దాని గురించి మాట్లాడరు. ఇలాంటి వ్యక్తుల్ని నువ్వు టీటీడీలో పెట్టి ఏం సాధిస్తున్నావు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీ ద్వారా అడుగుతున్నా. టీటీడీని ఒక లాబీయింగ్ సంస్థగా మార్చారు. మీరు మీకు అవసరం ఉన్నటువంటి అధికారుల దగ్గరికి టీటీడీ ఈఓ గారిని, ప్రధాన పూజారుల్ని, అదేవిధంగా టీటీడీ చైర్మన్ పోయి మాట్లాడే పరిస్థితి. మీకు ఏదైనా కావాలంటే ఇక్కడికి వాళ్ళని పిలిపించి దర్శనాలు చేయించే పరిస్థితి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎప్పుడైనా ఇలాంటివి జరిగిందా? నేను మీ ద్వారా ఇంకోటి అడుగుతున్నా, ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత జరిగినటువంటి, దేశంలో ఎక్కడా జరిగినటువంటి దాడులు దేవాలయాల మీద ఈ రాష్ట్రంలో 4.5 ఏళ్లలో జరిగింది వాస్తవమా కాదా అని నేను అడుగుతున్నా. అదేవిధంగా ఏమాత్రం కూడా నీకు హిందూ మతం మీద గౌరవం లేదు, హిందూ మతాన్ని కాపాడాలన్న ఆలోచన లేదు. నీకు ఈ 4.5 ఏళ్లలో అక్కడ రాముల వారి నెల్లిమర్ల దగ్గర ఉన్నటువంటి రాముల వారి గుడి దగ్గర నుంచి వస్తే ఇవాళ అంతర్వేది, అదేవిధంగా నీకు మన కనకదుర్గ అమ్మవారి గుళ్ళో ఉన్నటువంటి వెండి సింహాలు, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా ఇవాళ దాకా ఏం చేశారు? ఒక్కళ్ళ మీద మీరు కేసు పెట్టారని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఈ ప్రభుత్వానికి హిందూ మతం మీద గౌరవం ఉందా అని నేను అడుగుతున్నా. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ సమయం మనకు వచ్చింది, ఇంకా 40 రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి. మీరందరూ ఆలోచించి, సవ్యమైన పద్ధతులు ఆలోచించి హిందూ మతాన్ని కాపాడేవాళ్ళు, అదేవిధంగా హిందూ మతాన్ని గౌరవించే వాళ్ళకే మీరు ఓట్లేసి గెలిపించాలని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.